నన్నైతే నిన్న ఒకరు అడిగారనమాట. ఏంటంటే ఒక షార్ట్ అనేది అప్లోడ్ చేసా, ఆ లాస్ట్లో ఒక వర్డ్ అనేది వచ్చింది, అదేంటి అనేది వాళ్ళు చెప్పిన తర్వాత నేను చూసుకున్నాను అనమాట. నా వీడియో నేనే చూసుకున్నా, ఏంటబ్బా అనేసి లాస్ట్లో వచ్చిన వర్డ్ ఏంటి అనేది ఆ తర్వాత అర్థమైంది. అదేంటో నేను వీడియోలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, welcome to my channel Sangeetha Lasya vlogs YouTube channel నుంచి మాట్లాడుతున్నాను. అయితే చాలా అంటే చాలా మందికి నాలాగా కొత్తగా ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు, ఇంకా చేస్తూ ఉన్న వాళ్ళకి చాలా మందికి నాకు తెలిసి ఎడిటింగ్ చేయటానికి ఏ యాప్ యూస్ చేయాలి అనేది చాలా మందికి తెలియదు అనమాట, అంతే కదా? అయితే నాకు కూడా తెలియదు అనమాట. ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ చేసిన కొత్తల్లో నాకు కూడా సరిగ్గా తెలియదు ఏది యాప్ యూజ్ చేయాలని. నేనైతే చాలామందిని అంటే చాలామందిని అడిగాను. ఈ వీళ్ళు అంటే చాలా వీడియోస్ చూస్తుంటాం కదా మనము, అయితే వీళ్ళ మనకి ఇస్తారు రిప్లై అని చాలామందికి కమెంట్ కూడా చేశా, ఏ యాప్ యూజ్ చేయాలి ఎడిటింగ్కి అని. చాలామంది చెప్పలేదన్నమాట, 99% చెప్పలేదు, ఎవరో ఒకరో ఇద్దరో చెప్పారు కానీ చాలామంది చెప్పలే. చెప్తే ఎక్కడ మనము ఇంకా ఎదిగిపోతామని చెప్పలేదు ఏమో తెలియదు, నాకైతే అర్థం కాలే. నాకు అప్పుడే ఒకటే ఒకటి అనిపించింది అనమాట, అంటా కాదు అనిపించింది. అదేంటంటే నాకు తెలిసినప్పుడు ఈజీగా ఎడిటింగ్ ఇలా చేయాలి అని ఈ యాప్ నుంచి తెలిసినప్పుడు ఖచ్చితంగా అయితే చెప్పాలి, దాని ద్వారా ఒకరికి యూజ్ అవుతుందే కానీ మనమేం పడిపోం కదా, మనం ఇంకా మనకు తెలిసినట్టు మనం యూజ్ చేస్తాం. మనకన్నా అందరికీ ఒకే రకంగా తెలివితేటలు ఉండవు కదా, వాళ్ళకి తెలిసినట్టు వాళ్ళు యూజ్ చేస్తారు కదా. అందువల్ల ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి మనకి తెలుస్తాయి, మంచి మంచి విషయాలు. కాబట్టి అదేంటి ఏ యాప్ అనేది స్కిప్ చేయకుండా చూడండి, నేనైతే వీడియోలో చెప్తా. అయితే నేను ఫస్ట్ నుంచి ఏ యాప్ యూస్ చేస్తున్నాను అనేది చెప్తాను. ఏంటంటే ఫస్ట్లో ఏంటంటే నేను కైన్ మాస్టర్ యాప్ యూస్ చేస్తే బాగానే ఉంది నాకైతే. వీడియో తీసుకుంటాము, ఆ తర్వాత వాయిస్ వద్దకపోతే డిలీట్ చేసి, ఆ తర్వాత ఎడిట్ చేసుకునేది, వద్దన్న దాని పార్ట్ని తీసేసేది, అలా అయితే దాంట్లో చేస్తాను, బాగానే ఉంది. చాలా అంటే చాలా రోజుల వరకు నేను మొన్నటిదాకా కూడా అయితే నేను 3 months back కూడా నేను దాన్నే యూజ్ చేస్తాను అనమాట. కాకపోతే ఏంటంటే అది వాటర్ మార్క్ వస్తుందన్నమాట పైన. వాటర్ మార్క్ అంటే కూడా తెలియదు, వాటర్ మార్క్ అంటే కైన్ మాస్టర్ అని పైన నేమ్ అనమాట, దాన్ని వాటర్ మార్క్ అంటారు. అది కూడా తెలియదు నాకు, ఆ వాటర్ మార్క్ అనేది కూడా తర్వాత తెలుసుకున్న. అందరికీ ఫస్ట్ ఫస్టే తెలియదు కదా. చాలా మంది ఈ వాటర్ మార్కు పోవాలి. ఒక ఇప్పుడు ఎడిటింగ్కి ఏ యాప్ కావాలంటే నాకు తెలిసి ఎలా ఉండాలంటే యాప్ ఎడిట్ చేయాలి. ఇప్పుడు మనం వీడియో తీస్తాం, దాంట్లో వద్దన్న పార్ట్ని తీసేయాలి. వాయిస్ ఇప్పుడు అన్ని దగ్గర ఒకే విధంగా మనం వాయిస్ ఇవ్వలేం కదా, బాగుంటే వాయిస్ మనకి ఫ్రీగా ఉంటే ఇస్తామన్నమాట, ఒకవేళ కష్టంగా ఉంటే ఇవ్వలేం, తీసి మళ్ళీ ఎడిట్ చేయాలి కదా, వాయిస్ ఇవ్వాలి. తర్వాత మనం ఎవరిని క్లిప్పులు అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా తీస్తాం, ఒకేసారి అయితే తీయలేం కదా, క్లిప్పులు యాడ్ చేయాలి. ప్లస్ ఏదైనా స్టిక్కర్స్ అంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయడం, కామెంట్ చేయడం అనే స్టిక్కర్స్ని మనం యాడ్ చేయాలి. ఆ తర్వాత ఇంకా కట్ చేయాలి వీడియోని. ఇలా ఇంకా చాలా చాలా ఒకవేళ ఫొటోస్ ఉంటాయి కదా, ఫొటోస్ని యాడ్ చేయాలి. నాకైతే ఎక్కువగా యాడ్ నేను ఏంటంటే నాకు వాయిస్ ఒక్కొక్కసారి కొంచెం కష్టం అవుతుంది అనమాట, ఇవ్వడానికి ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి వాయిస్ తీసేసి వాయిస్ ఇవ్వాలి. కటింగ్ అయితే నేను ఎక్కువ చేయను వీడియోని, ఎందుకంటే నేను పర్ఫెక్ట్గా తీసుకుంటా వీడియోని, నేనే తీసుకుంటా అనమాట. వీడియో తీసుకోవడం కూడా ఒకరు తీస్తే నాకు నచ్చదు అనమాట, అదేంటో ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయింది అనుకుంటా. ఫ్రంట్ కెమెరానే అనమాట, బ్యాక్ కెమెరా తీసినా కూడా ఎవరైనా నాకు నచ్చదు, మళ్ళీ దాన్ని నేనే తీసుకుంటాను అనమాట, అలా అలవాటు అయిపోయింది. కాబట్టి కైన్ మాస్టర్ యాప్ అనేది యూజ్ చేస్తాను. ఆ తర్వాత ఇన్షర్ట్ అడిగిన వేరే వాళ్ళని అడిగితే ఇన్షర్ట్ యాప్ ఉంది కదా దాన్ని యూజ్ చేయొచ్చు అన్నారు. నేనేంటంటే దాంట్లో తమ్లైన్స్, ఫొటోసు తమ్లైన్స్ అనేది రెడీ చేసుకుంటాను, అది నాకు నచ్చలేదనమాట. తర్వాత విఎన్ యాప్ చెప్పారనమాట వేరే వాళ్ళు. విఎన్ యాప్ చెప్తే అది ఏంటంటే నాకు కొంచెం కష్టంగా ఉంది, అర్థం కాలే. కాకపోతే అన్ని యాప్లు అందరికీ అర్థం కాదు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి. ఏంటంటే నేనేంటంటే ఏదైనా సరే యాప్లే అని కాదు, ఏదైనా చూడడం నచ్చేయాలన్నమాట. అది అనమాట నా క్యారెక్టర్, చూడడం నచ్చేయాలి, అది ఏదైనా సరే అలా అనమాట నాది. అది చూడడం ఏంటంటే కొంచెం తలకాయ నొప్పిగా ఉన్నదన్నమాట. కాబట్టి చాలామంది యూజ్ చేస్తారు. నేను చెప్పేది ఈ యాప్ మంచిది, ఈ యాప్ చెడ్డదని నేను చెప్పను. ఒక్కొక్కరికి ఒక్కొక్క నచ్చినట్టు కదా, ఎవరికి నచ్చిన యాప్ అది, అన్నీ మంచివే కానీ ఎవరికి నచ్చింది వాళ్ళు చేస్తారు కదా అలా. ఆ తర్వాత చాలాసార్లు నేనైతే ఏంటబ్బా ఇది ఇలా అయితే ఎలా చాలా కష్టంగా ఉంది అని చెప్పేసి నేను ఆలోచిస్తూ ఉంటే మళ్ళీ నాకు తెలిసి నాకు ఉందన్నమాట సబ్స్క్రైబర్స్లో ఒక అక్క. చాలామంది ఫ్రెండ్స్ అయితే యూట్యూబ్లో నాకు పరిచయం అయ్యారు, చాలా మంచిగా మాట్లాడతారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఆ అక్క అయితే నాకు ఒక సజెషన్ ఇచ్చింది, మంచిగా చెప్పింది. అది నాకు ఫస్ట్ ఫస్ట్లో అర్థం కాలే, అమ్మి ఫస్ట్ ఫస్ట్లో అర్థం కాదు, నువ్వు కొద్దిగా ఒక 2-3 వీడియోలు చేస్తాన్నావంటే అలవాటు అయిపోతుంది నీకు అన్నది. ఏంటంటే యాక్షన్ డైరెక్టర్ అని చెప్పేసి తనకి వాళ్ళ తమ్ముడు చెప్పాడు అనమాట. దాంట్లో వచ్చేసి ఫస్ట్ యాక్షన్ డైరెక్టర్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకొని దాంట్లోకి మనం వెళ్ళి వీడియో తీసుకొని వాయిస్ ఉంది కదా దాన్ని తీసేయాలన్నమాట. తీసేసి ఆ తర్వాత మళ్ళీ కైన్ మాస్టర్లోకి వెళ్తా, కైన్ మాస్టర్లోకి వెళ్ళేసి ఈ వీడియో వాయిస్ తీసేసి దాన్ని సేవ్ చేసుకోవాలి. మళ్ళీ బ్యాక్ వచ్చేయాలి. బ్యాక్ వచ్చేసి మళ్ళీ ఏంటంటే దాంట్లో మనం ఇప్పుడు సేవ్ చేసుకున్నాం కదా, ఆ వీడియోని తీసుకుని దానికి వాయిస్ ఓవర్ ఇవ్వాలి. వాయిస్ ఓవర్ ఇచ్చి ఆ తర్వాత కైన్ మాస్టర్లోకి వచ్చి వాయిస్ ఇచ్చి ఆ తర్వాత మళ్ళీ దాన్ని సేవ్ చేసుకొని తర్వాత మళ్ళీ బ్యాక్ వెళ్ళి యాక్షన్ డైరెక్టర్లో యాప్లోకి వచ్చి మళ్ళీ అందులో ముందు సేవ్ చేసుకున్న ఆ వీడియోని తీసుకొచ్చి మళ్ళీ మ్యూజిక్ దాంట్లో మ్యూజిక్లోకి వెళ్ళి ఆ తర్వాత మళ్ళీ ఆ మ్యూజిక్లో కైన్ మాస్టర్లోకి వెళ్ళి దాంట్లో నేను ఇచ్చిన వాయిస్ని తీసుకొని వచ్చి దీంట్లో యాడ్ చేసి దాన్ని మళ్ళీ ఏదైనా కావాలంటే స్టిక్కర్స్ ఇచ్చి కట్ చేయాలంటే కట్ చేయొచ్చు. అది బాగానే ఉంది. కాకపోతే 3 సార్లు ఏంటంటే సేవ్ చేయాలి కదా, ఇలా చేయాలంటే కొంచెం కష్టంగా ఉంది. అలా కాదనమాట, నాకు ఎలా ఉండాలంటే, నేను అనుకున్నట్టు యాప్ ఎలా ఉండాలంటే అలా నాకు దొరికింది. చెప్తాను నేను యాప్ గురించి. ఎలా ఉండాలంటే, ఇప్పుడు మనం ఒక వీడియో తీసుకున్నాం, దాంట్లో కట్ చేయాలి, యాడ్ చేయాలి, ఏంటి ఏదైనా కావాలంటే యాడ్ చేసుకోవాలి క్లిప్పులు. ఆ తర్వాత వద్దన్న పార్ట్ని తీసేయాలి. మనం ఇచ్చిన వాయిస్ ఓవర్ నచ్చకపోతే ఆ వాయిస్ ఓవర్ అనేది డిలీట్ చేసి కొత్తగా మనం ఓన్గా వాయిస్ ఇచ్చుకోవాలి, స్టిక్కర్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా అనేది ఏ యాప్లో ఉందో చెప్పనా? ఇక స్ప్రింగ్ అనమాట. SPRING spring అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకైతే నాకైతే చూడడము చాలా బాగా నచ్చేసింది అనమాట. ఆ యాప్ నీకు ఎవరు చెప్పారు అని అనుకోవచ్చు మీరు. నాకు ఐడియా లేదు ఏంటంటే ఆ యాప్ అనేది ఎవరైనా చెప్పారా లేదా నేనే చేసుకున్నా అనేది నేను మర్చిపోయాను. కానీ ఆ యాప్ అయితే నేను ఎక్కించుకొని ఉన్నాను. అదే నేను ఎలాగో ఎక్కించుకున్నాను. ఎడిట్ మొన్న ఒక రోజు ఏంటంటే యాప్లు చూస్తాను అనమాట. చూస్తా అంటే ఇదేంటి అంటే అప్పుడప్పుడు ఎక్కువగా ఉన్న యాప్లే ఎక్కువ ఉండకూడదు, ఫోన్కి హ్యాంగ్ అయిపోతుందని చెప్పేసి నేను డిలీట్ చేస్తాను. మా పిల్లలు అయితే గేమ్స్ ఎక్కిస్తారు కాబట్టి. అప్పుడు చూసిన ఈ స్ప్రింగ్ అనే యాప్ ఏంటబ్బా అని చెప్పి టచ్ చేస్తే, ఒక ఇంతకుముందు 2 వీడియోలు ఎడిట్ చేసి పెట్టున్నాను అనమాట. మర్చిపోయా దాన్ని, మళ్ళీ యాక్షన్ డైరెక్టర్లోకి వెళ్ళి చేస్తా అన్నాను. సరే ఏంటబ్బా అని చెప్పేసి నేనైతే మళ్ళీ దాన్ని టచ్ చేసి ఓహో అప్పుడు ఐడియా వచ్చిందనమాట, ఇది కదా అని చెప్పేసి మళ్ళీ దాంట్లోకి వెళ్ళి నేను ఒక షార్ట్ అనేది నేను ఎడిట్ చేసా ఈజీగా. నేను వీడియో తీసిన దాంట్లో వాయిస్ ఇవ్వలేదనమాట. ఆ షార్ట్ అనేది తీసుకున్నా, దాన్ని తీసుకొని ముందున్న వాయిస్ని డిలీట్ చేసి ఇప్పుడు నేను కొత్తగా వాయిస్ దాంట్లోనే వేరే దాంట్లోకి వెళ్ళలేదనమాట. దాంట్లోనే ఎడిట్ చేసి మళ్ళీ మనకి టెక్స్ట్ ఏదైనా రాసుకోవాలంటే దానిపైన రాసుకోవచ్చు. ప్లస్ ఇంకా ఏంటంటే స్టిక్కర్స్ ఉంటాయి కదా, వాటిని యాడ్ చేసుకోవచ్చు, కట్ చేసుకోవచ్చు, వాయిస్ ఇవ్వచ్చు, మ్యూజిక్ యాడ్ చేయొచ్చు. అలా చాలా అంటే చాలా ఉన్నాయి, అన్నీ ఉంటాయి కదా. నేను మాత్రం వద్దన్న దాన్ని ఎక్కువగా డిలీట్ చేయను, వాయిస్ ఇస్తా ఎక్కువ, నాకు అంతే అనమాట. అంతకుమించి ఏం లే. ఏ వీడియో అనేది నేను పర్ఫెక్ట్గా తీసుకొని అట్లా అప్లోడ్ చేస్తా. ఇలా చేయాలంటే కొంచెం తలనొప్పిగా ఉంటుంది, కానీ ఇంకా మనకు తప్పని పరిస్థితుల్లో అయితే నేను ఈ విధంగా ఎడిట్ చేస్తాను. మిగతా అప్పుడు అలాగే తీసి ఓన్గా ఎడిట్ చేసి పెట్టకుండా ఓన్గా తీసి అలాగే పెట్టేస్తా. కానీ కొత్తగా ఎడిట్ చేయాలన్న వాళ్ళకి ఈజీగా అర్థమయ్యే ప్రాసెస్లో ఉండే యాప్ ఏంటంటే స్ప్రింగ్ అనే app friends. SPIR Spring, SPRING Spring ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకొని మీరు ఒకసారి ఒక 2-3 వీడియోలు ఎడిట్ చేశారంటే మీకే అర్థమైపోతుంది అనమాట. ఆ తర్వాత ఈజీ అయిపోతుంది ఫ్రెండ్స్. నేను ఆ అక్క మీకు చెప్పాను కదా, ఇప్పుడు ఒక అక్క నాకు చెప్పింది అని చెప్పేసి, ఆ అక్క కూడా చెప్పలేదు. ఈ వీడియో తను చూసి నాకు ఇస్తుందో లేదో రిప్లై ఈ రోజంతా చూసి అక్క ఒకవేళ చూడకపోతే నేను రేపైతే ఫోన్ చేసి చెప్తా. అక్కది నా దగ్గర నెంబర్ ఉందనమాట, ఫోన్ చేసి చెప్తా తప్పకుండా. మనకు హెల్ప్ చేసిన వాళ్ళకి మళ్ళీ మనం హెల్ప్ చేస్తే అది మంచిది నాకు, అంతే. అలా ఒకరికి యూజ్ అవుతుంది అన్నప్పుడు మనమే, నాకు తెలిసి చాలామంది మనమే ఎప్పుడు పైన ఉండాలి, మిగతా వాళ్ళు కిందే ఉండాలనుకుంటారు. అలా ఉండకూడదు ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే, ఈ విషయమే కాదు ఏ విషయంలో అయినా సరే అందరూ మనతో ఉంటే అది బాగుంటుంది. మనం ఒక్కడే ఉంటే ఏం బాగుంటుంది? ఒకరి కింద ఒకరి పైన అందరూ సమానంగా ఉంటే అప్పుడు హ్యాపీగా ఉంటుంది ఆ లైఫ్ అనేది. ఏమంటారు? నిజమేనా ఫ్రెండ్స్? నాకైతే అలానే అనిపిస్తుంది అనమాట. కాబట్టి నేను చెప్పిన విషయం మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి మీకు యూజ్ అవుతుందా లేదా. ఒకసారి మీరు ట్రై చేసి, నాకు తెలిసి చాలామందికి తెలిసి ఉంటుంది, చాలా యాప్లు ఉంటాయి. అలా కాకుండా నా ఆలోచన ఎవరికైతే నచ్చుతుందో వాళ్ళకి దీన్ని ఒకసారి ట్రై చేసి తర్వాత మీరు కామెంట్ చేయండి మీకు యూజ్ అయిందా లేదా అనేది. యూజ్ అవుతుంది అనుకుంటే ఎవరికైనా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది యూజ్ అవుతుందంటే మంచిదే కదా, ఏమంటారు? ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే మరి ఈ వీడియో ఇద్దరైతే చూసి నాకు కామెంట్ చేస్తే నాకు హ్యాపీగా ఉంటుంది. ఎవరంటే అక్క చెప్పాను కదా, అక్క పేరైతే వద్దులేండి, ఆ అక్క రేపు చెప్తాను. ఒక షార్ట్ తీసి చిన్న షార్ట్ వాళ్ళు చూసారా లేదని చెప్తాను. నాకు హెల్ప్ చేసింది అన్నాను కదా ఒక అక్క ఎడిటింగ్కి, ఇద్దరు ఉన్నారనమాట. ఇద్దరు చాలామంది ఉన్నారు, నేను అనుకున్నది ఒకరు అనమాట. ఆ అక్క చూసి ఈ వీడియో పూర్తిగా చూస్తే అర్థమవుతుంది మ్యాటర్ అనేది. కామెంట్ చేసి కాల్ చేస్తే బాగున్ను, లేదా కామెంట్ చేసినా బాగున్ను. ఇంకా ఈ వీడియో తీయడానికి కారణం ఎవరంటే ఒకరన్నమాట, మన సబ్స్క్రైబర్స్లో ఒకరు. అది ఎవరనేది వాళ్ళు తెలుసుకొని చూసి వీడియోని కామెంట్ చేస్తారా లేదా అనేది ఈరోజు చూసి, లేదు రేపు కామెంట్ చేసినప్పుడు వాళ్ళకి రిప్లై ఇస్తాను. ప్లస్ రేపు చెప్తానన్నమాట మీకు ఎవరు, నేను ఈ వీడియో తీయడానికి కారణం ఎవరు, ప్లస్ నేను ఎవరికి చెప్పాలనుకుంటున్నా ఎక్కువగా అనేది. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye, see you, Tata.